పూలల్లో గులాబీకుండే ప్రత్యేకతే వేరు. సృష్టిలో ఎన్నో సువాసనలు వెదజల్లే పూలున్నా గులాబీయే రారాణి. అయితే గులాబీలోనే అత్యంత అందమైన, ఖరీదైన జూలియట్ గులాబీ గురించి ఎప్పుడైనా విన్నారా? అవును, ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన గులాబీ పువ్వు పేరు జూలియట్ రోజ్. దీని సాగు కూడా అంత సులభం కాదట. అందుకే దీని ధర కోట్లలో ఉంటుంది. మీరు విన్నది నిజమే, కోట్లలోనే ఉంటుంది. ఈ ప్రత్యేకమైన గులాబీని ప్రసిద్ధ పూల వ్యాపారి డేవిడ్ ఆస్టిన్ రూపొందించారు. అతను అనేక రకాల గులాబీల్ని కలిపి దీనిని సృష్టించారు. ఈ అరుదైన గులాబీ జాతిని అభివృద్ధి చేయటానికి అతనికి దాదాపు పదిహేను సంవత్సరాలు పట్టిందట. ఆశ్చర్యపోవాల్సిన మరో విషయం ఏంటంటే రెండు వేల ఆరులో ఈ గులాబీ పువ్వు ఒకటి దాదాపు పది మిలియన్ పౌండ్లకు, అంటే సుమారు తొంభై కోట్లకు అమ్ముడైందట. ఇలా ఈ గులాబీ ధర చాలా ఎక్కువగా ఉండటం వల్ల చాలా మంది దీన్ని కొనాలంటే వారి ఆస్తుల్ని అమ్ముకోవాల్సిందే అంటున్నారు. ఈ జూలియట్ రోజ్ ప్రత్యేకత ఏంటంటే ఈ గులాబీ మూడు సంవత్సరాల వరకు వాడిపోదట. అందుకే దీని ఖరీదు ఈ స్థాయిలో ఉంటుందని అంటున్నారు.